బంగ్లాదేశ్లోని Pakistan high commissioner Syed Ahmed Maroof honey trap వివాదంలో చిక్కుకున్నారు. ఓ బంగ్లాదేశీ యువతితో ఆయనకు సంబంధించిన అశ్లీల వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. దీంతో పాకిస్తాన్ విదేశాంగ శాఖ అప్రమత్తమై మారూఫ్ను సెలవుపై ఇస్లామాబాద్కు రప్పించినట్లు సమాచారం. స్థానిక మీడియా కథనాల ప్రకారం మారూఫ్ మే 11న ఢాకా నుంచి దుబాయ్ మీదుగా ఇస్లామాబాద్కు వెళ్లారు. పాకిస్తాన్ హైకమిషన్ బంగ్లాదేశ్ విదేశాంగ శాఖకు మారూఫ్ సెలవు గురించి అధికారికంగా తెలియజేసింది. కానీ సెలవు కారణం లేదా వ్యవధిని వెల్లడించలేదు. పాక్ విదేశాంగ శాఖ కూడా ఈ విషయంపై ఎలాంటి ప్రకటన చేయలేదు. మారూఫ్ స్థానంలో డిప్యూటీ హైకమిషనర్ ఆసిఫ్ తాత్కాలికంగా హైకమిషనర్ బాధ్యతలు స్వీకరించారు. ఇటీవల మారూఫ్కు సంబంధించిన కొన్ని వీడియోలు, ఫోటోలు ఆన్లైన్లో వైరల్ అయ్యాయి. ఇందులో ఆయన ఓ బంగ్లాదేశీ యువతితో సన్నిహితంగా కనిపించారు. ఆమెతో మారూఫ్కు సన్నిహిత సంబంధం ఉన్నట్లు తెలుస్తోంది. మరియు ఆయన హనీ ట్రాప్లో చిక్కుకున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మారూఫ్ సున్నితమైన నిఘా సమాచారాన్ని ఆ యువతితో పంచుకుని ఉండవచ్చని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. భారత్తో ఉద్రిక్తతల నేపథ్యంలో పాకిస్తాన్ ఇతర దేశాల సహకారం కోసం ఎదురుచూస్తున్న సమయంలో ఇలాంటి ఘటనలు ఆ దేశాన్ని మరింత ఇబ్బందుల్లోకి నెట్టాయి. ఇప్పటికే గూఢచర్యం ఆరోపణలతో ఢిల్లీలోని పాకిస్తాన్ హైకమిషన్ అధికారిని భారత్ బహిష్కరించి అవాంఛిత వ్యక్తిగా ప్రకటించి 24 గంటల్లో దేశం విడిచి వెళ్లాలని ఆదేశించిన సంగతి తెలిసిందే.